ఈరోజు యూనివర్సిటీస్లో చెప్పే సిలబస్కి పారిశ్రామికీకరణ జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్లో పనికొచ్చేటువంటి ఇండస్ట్రీకి పొంతనే పో లేకుండా పోతా ఉంది. పరిశ్రమలో పనికొచ్చేటువంటి అవసరాలకి మన యూనివర్సిటీలో చెప్పేటువంటి సిలబస్ సక్రమంగా అందుబాటులో లేపబట్టి ఆ పరిశ్రమలు పనికొచ్చేటువంటి మానవ వనరులు అందుబాటులో లేక పరిశ్రమలు కూడా ఒక వెనకడుగు వేస్తూ ఉన్నాయి. అటువంటి పరిశ్రమలకి పనికొచ్చేటువంటి విద్యాబుద్ధులతో కూడినటువంటి సిలబస్ని తయారు చేసి ఆ స్కిల్స్ అన్ని నేర్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక స్కిల్ యూనివర్సిటీని ఈరోజు రాష్ట్రంలో ప్రారంభించిందని చెప్పడానికి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తున్నాను, గర్విస్తా ఉన్నాను కూడా. దీంట్లో సర్టిఫికేట్ కోర్సుతో పాటు డిగ్రీ కోర్సుతో పాటు ఆయా సిలబస్ని నిర్ణయించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పారిశ్రామికవేత్తలతో కూడినటువంటి ఒక సమన్వయ సంఘాన్ని, బాధ్యతను కూడా వాళ్ళకి అందులో ఒప్పజెప్పి ఆ సిలబస్ని అక్కడ ఇంక్లూడ్ చేసి ఆ సిలబస్ ద్వారా పాఠాలు నేర్పించిన తర్వాత నేరుగా వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా ఈ స్కిల్ యూనివర్సిటీని తయారు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఉన్నటువంటి అరవై మూడు ఐటీఐ సెంటర్స్ని పాత రోజుల్లో అప్పుడు పనికొచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి మిషనరీతో కూడుకున్నటువంటి ఆ ఐటీఐ సెంటర్లు ప్రస్తుత ఇండస్ట్రీకి పనికి రాపోవటం వల్ల మూలనబడినటువంటి ఐటీఐలన్నింటినీ కూడా తిరిగి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఈరోజు పరిశ్రమలో పనికొచ్చేటువంటి మిషనరీ మొత్తాన్ని అక్కడ పెట్టి ఆ మిషనరీ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇండస్ట్రీకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టుగా అరవై మూడు ఐటీఐ సెంటర్స్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి ముందుకు పోతా ఉంది. అట్లాగే పది సంవత్సరాలు నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్ కానీ మిగతా యూనివర్సిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి గురువుల్ని, లేకపోతే వైస్ ఛాన్సలర్స్ని, లేకపోతే అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎప్పుడు కూడా జీతాలు తప్ప ఆ వ్యవస్థలో బాగుపడటానికి రూపాయి కూడా ఇవ్వకుండా పది సంవత్సరాలు వదిలేసినటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. ఈ సంవత్సరం కేవలం అంటే ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా కేవలం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం కోసం యూనివర్సిటీకి ప్రత్యేకంగా మూడు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించి అందులో ఉస్మానియా